అందరికీ నమస్కారము. మేము తాడిపత్రి మున్సిపాలిటీలో ప్రజల చేత ఎన్నుకోబడిన కౌన్సిలర్లము ప్లస్ వైస్ చైర్మన్. నేను ప్రజా సమస్యల మీద మేము ఉదయం పది గంటల నుంచి ఆ కమిషనర్ ఆఫీస్లో ఉన్నాం. మేము ఆయన కోసం ఎదురు చూసి కూడాను ఆయన వేరే కాన్ఫరెన్స్ ఉందని చెప్పి పైకి పోయి కూర్చేసినాడు. మేము ఆయన కోసమే వెయిట్ చేస్తూ చేస్తూ దాదాపు మూడున్నర వరకు వెయిట్ చేస్తున్నాము. కానీ ఇదే సమస్య నిన్నటి రోజు అనగా రెండవ తారీఖున ఒక మామూలు కౌన్సిలర్ కూర్చోబెట్టుకొని పది ఐదు నిమిషాల నుంచి పది నలభై ఐదు నిమిషాల వరకు కూర్చొని బాతాకానికి చేయడానికి కమిషనర్లకు టైం ఉంది. కానీ ఒక చైర్మన్, వైస్ చైర్మన్ వచ్చి చైర్మన్తో అందరం వెయిట్ చేస్తున్నాము. కానీ ఆయన అత్తపత్తా లేకుండా పైన నాకు పని ఉంది, నాకు పని ఉంది అని కూర్చొని వెళ్ళిపోయినాడు. దాదాపుగా మూడున్నర మూడు గంటలకు వచ్చి, అంటే సాయంత్రం మూడు గంటలకు ఏమండి ఏం ఏం చెప్పండి అని పేపర్ తీసుకోవడం, అయిపోయింది కదా మీరు పోండి అంటే మాతో మాట్లాడిన టైం లేదు ఆయనకు. కానీ ఒక మామూలు కౌన్సిలర్ అపోజిషన్ ఉన్న వాడికి దా నలభై నిమిషాలు కూర్చోబెట్టుకోవడానికి మా మా టైం ఉంది ఆయనకు. తర్వాత పుంకాలు పుంకాలుగా ఇది మున్సిపాలిటీని రాసినారు ఒక ఆయన షాడో అని చెప్పేసి, ఆ షాడోను కూర్చోబెట్టుకొని మాట్లాడడానికి టైం ఉంది. కానీ ఒక కౌన్సిలర్ కానీ ఒక వైస్ చైర్మన్ కానీ మాట్లాడడానికి ఆయనకు టైం లేదు పాపం. అయ్యా నేను పోవాలా, నేను నాకు భార్య పిల్లలు ఎదురు, అందరికీ భార్య పిల్లలు ఉన్నారు, భార్య పిల్లలు లేని వాళ్ళు ఎవరు ఇక్కడ? ప్రతి వాళ్ళకి సమస్యలు ఉన్నాయి, ఆయనకే కాదు మాకు సమస్యలు ఉన్నాయి.
మేము తినేసి పోయాం.
ఇక్కడే భోంచేసినాం కూర్చొని మేము, ఇప్పుడు నాలుగు గంటలకు భోంచేసినాం ఆయన ఆయన కోసం ఎదురు చూసి ఎదురు చూసి ఈ రోజు కూర్చున్నట్టే ధర్నా కూర్చుంటాం,
నిరసన తెలియజేస్తాం.
తప్పదు ఇది. ఈ పార్టీ ఈ రోజు నిరసన రేపు ధర్నాకు వస్తుంది, రేపటి ధర్నా మళ్ళీ నిరాదీక్ష కూడా పోతాం.
నమస్కారము. తాడిపత్రి తెలుగుదేశం కౌన్సిలర్లు అంటే కమిషనర్ గారికి చాలా చిన్న చూపు అయిపోయింది. మేము ఏ సమస్య మీద వచ్చినా కూడా ఆయన ఒక పేపర్ తీసుకోవడం అయిపోయింది వెళ్ళిపోండి చెప్పడం తప్ప దాన్ని ఎందుకు సమస్య ఉందని మమ్మల్ని అడగడం లేదు. అతను ఈ సమస్యను ఎట్లా సాల్వ్ చేద్దామని అడగడం లేదు. మేము కూడా ప్రజల్లో గెలిచి ప్రజలకు ఏదో చేయాలనే ఉద్దేశంతో మా చైర్మన్ గారి దీంతో మేము ప్రజలకు మంచి చేయాలని ఆయన దగ్గరికి వస్తున్నాం. ఆయన ఏ దానికి మాకు స్పందించడం లేదు. స్పందించి మాకు ఏదైనా సాయం చేస్తాడని ఆయన చాలా రిక్వెస్ట్ చేశాం. ఈరోజు పొద్దున ఉదయం పది గంటల నుంచి ఆయన కోసం వెయిట్ చేస్తే మూడున్నరకు దిగొచ్చి పేపర్ తీసుకొని ఇచ్చినారు కదా వెళ్ళిపోండి అంటాడు. ఏం పేపర్ ఇచ్చినాము, ఎందుకు ఇచ్చినాము, ఆ పేపర్లో ఏముంది సబ్జెక్టు కూడా అడగడు. నేను రాసి తీసుకున్నా కదా నేను చేస్తాను మీరు వెళ్ళిపోండి, ఇంతేనా మాకు ఇచ్చే గౌరవం కమిషనర్ గారు? మేము కూడా ప్రజాప్రతినిధులమే, అవతల వాళ్ళకి ఇచ్చే దాంట్లో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అన్నా మాకు ఇవ్వండి. మీకు ఒకవేళ వాళ్ళు ఉంటే భయం ఉండొచ్చు వాళ్ళ మీద, మేము అభిమానంతో వచ్చి పనిచేసే వాళ్ళం. మిమ్మల్ని వాళ్ళు భయపెట్టి పని చేయించుకోవచ్చు, మేము అభిమానంతో వచ్చి పనిచేసేవాళ్ళం. ప్రజల కోసమే పనిచేస్తాం, మా కోసం అంటూ ఏమీ అడగం. మాకు ఇది కావాలా అది కావాలా ఆడ స్థలం కావాలని అడగం. మేము ప్రజల సమస్యలు తీసుకొని మీ దగ్గరకు వచ్చినప్పుడు దయచేసి స్పందించి మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో మేము వచ్చి అడుగుతాం.
ఏ సమస్య ఉన్నా మేము సమస్య కోసమే మీ దగ్గరకు వస్తాం తప్ప మా సొంత పనులకు ఒక్క రోజు కూడా మీ దగ్గరకు వచ్చలేదు. అట్లా ఎవరన్నా మా కౌన్సిలర్లు సొంతంగా వచ్చింటే మా నోటీసు అంటే మేమే మాట్లాడతాం. మేము మా చైర్మన్ ఎరకలేంది ఒక్క పని కూడా మేము చెయ్యం. మేము కేవలం ప్రజలకు ఉపయోగపడేకే మేము తాడిపత్రిని అభివృద్ధి చేయడానికి మాత్రమే పనిచేస్తాం. మాకు ఎటువంటి వేరేటివి లేవు. మా చైర్మన్ నా బాటలో నడిచే వాళ్ళమే తప్ప కమిషనర్ గారు దయతలిచి మాకు తెలుగుదేశం కౌన్సిలర్లకు కొద్దిగా మర్యాద ఇవ్వాల్సినదిగా కోరుచున్నాం.